కనీసం తిండి కూడా పెట్టకుండా మీరు ఎన్నికలు ఎలా చేస్తారు, ఇలాంటి ప్రశ్నలు, ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయని ఆయన చెప్తున్నారు అనమాట ఇప్పటికే. సరే, వైసీపీ వాళ్ళు లేకపోతే జనసేన నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఆయన అక్కడ తీసుకున్నారు ఇక్కడ తీసుకున్నారు ఇలా చెప్తున్నా కానీ బహుశా దానికి కౌంటర్గా ఈ స్టోరీ ఇటువైపు నుంచి వస్తుండొచ్చు. కానీ ఈ ప్రశ్నలు రావటం అన్నది ఎన్నికల్లోకి వెళ్ళేటప్పుడు ఏ పార్టీకైనా కొంత కాన్ఫిడెన్స్ ఒకటి అవసరం. మీకు అభ్యర్థులు స్పష్టం కాక, పొత్తు కూడా స్పష్టం కాక, ఆర్థిక వనరులు కూడా ఇప్పుడు మీరు ఒక విధంగా ఇలాంటి సంకేతాలు పంపిస్తే అభిమానులు సంతోషించవచ్చు, కానీ సందేహించే శక్తులు కూడా ఉంటారు.
హ్మ్.
దాని మీద చేసే ప్రచారం చేసే ప్రత్యర్థి వర్గాలు కూడా ఉంటాయి.
సార్, గతంలో చూస్తే కౌలు రైతుల కోసం
ఇంకోటి ఆస్తులు అమ్మడము అది ఇది దాంతో పార్టీలు అయితే గెలవండి. ఎందుకంటే స్వాతంత్ర పోరాటకులు మా నాన్న కూడా కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఆస్తులన్నీ పోగొట్టుకున్నాడు.
ఆ, అవును. హ్మ్.
అయితే మా ఉదాహరణకు కర్నూలు జిల్లాలో పోగొట్టుకోవడం అంటే వాళ్ళేం వేరే కాదు, ఖర్చు పెట్టారు.
అవునవునవును, చాలామంది.
వాళ్ళు సంపాదించుకోవడం కాకుండా సమాజంలో పనిచేయటం దానికోసమని.
హ్మ్.
అదేమీ కాదు కదా, దాన్ని బట్టి అయితే ప్రజలేం ఓట్లు వేయరు కదా.
అంటే నడిపించాలి కదా సార్, నడిపించడానికి ఎంతో కొంత.
కాబట్టి నడిపించాలి, నడిపించడానికి వనరులు సమీకరించాలి, యంత్రాంగం నిర్మించుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ప్రజ జనసేనకు యంత్రాంగం నిర్మించుకోవడంలో ఉన్న లోపం అది ఇంకా కొనసాగుతూ ఉందని ఎన్నికల సమయంలో అవన్నీ అదే పనిగా బయటికి తీసుకురావడం సరికాదండి. ఈ ప్రచారం బాగా ఎక్కువైపోయిన శక్తులు ఇట్లాంటివి చేస్తున్నాయి, కానీ ఇది ఒక విధంగా నెగిటివ్ సిగ్నల్ పంపిస్తుంది.
హ్మ్.
ఆయన త్యాగం గొప్పది, అదే అది ఓకే. త్యాగం చేసి చిరంజీవి కూడా ఎందుకు మానేశారంటే ఒక విషయానికే నాకు బాధ వేసింది, ఇంకొన్ని రెండు కోట్లు ఖర్చు పెట్టుంటే గెలిచేవాళ్ళు ఇట్లా అంటే ఈ అంత తేలి అదే అదే రాజకీయం అని నేను నాకు విరక్తి వచ్చిందని ఆయన అంటూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా తిండి పెట్టడానికే డబ్బులు అమ్ముతున్నారా ఉదాహరణకి, ఇంక అంతే అనుకోవాలి కదా ఓట్లు.
హ్మ్. అంటే గతంలో కౌలు రైతులకు సంబంధించి కూడా వాళ్ళ పిల్లల ఫిక్స్డ్ డిపాజిట్ కూడా ఆయన తీసానని చెప్పి ఒకసారి ప్రకటించారు డైరెక్ట్గా, ఈ అకౌంట్ నుంచి ఇదిగో నా పిల్లల ఫిక్స్డ్ డిపాజిట్ కూడా తీసి కౌలు రైతులకు నేను ఇచ్చాను అని.
వర్మ, దాన సహాయము ఆర్థిక సహాయం అవసరమైన వాళ్ళకి ఎవరు చేసినా మనం రెండు చేతులు జోడించి నమస్కారం పెడతాం శర్మ వర్మ, అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు.
అవును.
కానీ ఒక రాజకీయ ఇప్పుడు ఎంజి రామచంద్రన్ అలాగే చేశాడు, చాలా మంది విరాళాలు వసూలు చేశారు. పవన్ కళ్యాణ్ స్వయంగా కౌలు రైతులకు లేకపోతే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకు కొంతమందికి సాయం చేశారు, దాన్ని నమస్కారం పెడదాం మనం. కానీ ఒక రాజకీయ పార్టీ చేయాల్సిన కృషికి అది ప్రత్యామ్నాయం కాదు, అది సరిపోదు. దానికి కావాల్సింది యంత్రాంగం కావాలి, దానికి వనరుల సమీకరణ కావాలి.
హ్మ్.
ఒక విధంగా పొరపాటులాగా కనిపించినప్పటికీ రామారావు నాగేశ్వరరావు ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించారు అంటే ఎందుకంటే దాంట్లో డబ్బు ఒకటే కాదు, భాగస్వాములను చేయటం, ఒక కదలిక తీసుకురావటం కూడా ఉంది.
అవును.
మరి అది ఎందుకు జరగట్లేదో నిజంగా జనసేనలో అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఆయన, అది కూడా ఒక ప్రశ్నే. అది కూడా గతసారి మీడియా రెండు వేల పంతొమ్మిదిలో చూసా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తరఫున చాలా వీరోచితంగా మాట్లాడే కొంతమంది అప్పుడు ఒక సమావేశంలో విరాళాలు కావాలి అని ఒక బోర్డు పెడితే దాన్ని చాలా సెవెంటీ ఎంఎంలో చూపించి చూసారా జనసేన అని విరాళాలు వసూలు చేస్తున్నాడు అని దాన్ని కూడా కొంచెం ప్రచారం చేసిన పని కూడా అప్పుడు జరిగింది. మరి ఇప్పుడు ఆర్థిక వనరులు ఏ అంత పెద్ద ప్రపంచ బ్యాంకు లాంటి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ఇంకా జనసేనకి ఇంత వనరుల కొరత అనేది కూడా ఒక సమస్య.
ఇది ఇది కరెక్ట్. అంటే ఇది ఇదొక పెద్ద ప్రశ్న సార్. ఏమన్నా అయితే ఇప్పుడు ఈయనతో పొత్తు పెట్టుకున్నాడు కదా, పవన్ కళ్యాణ్కి ఎంత ప్యాకేజ్ ఇచ్చి ఉంటాడు? కాపులను తీసుకెళ్ళి తాకట్టు పెట్టేశారు, కాపులను తీసుకెళ్ళి అమ్మేశారు. సరే, రాజకీయాల్లో ఇవే మాటల ఎవరు ఎవరిని ఎవరు అమ్ముతారు? ఆ హక్కు ఉందా? మన పిల్లల్నే మనం రేపు తీసుకెళ్ళి ఏదన్నా చేస్తే ఊరుకుంటారా వాళ్ళు?
రెండు విషయాలు సార్. ప్యాకేజీ లాంటి భాష నేను ఏమాత్రం ఆమోదించను. పవన్ కళ్యాణ్ డబ్బుల కోసం ఏదో ఇది చేస్తున్నాడనే అభిప్రాయం నాకు ఎంత మాత్రం లేదు. ఆయన తనేదో చేయాలి, తన ప్రభావం చూపించాలి అని సరే, ఆయన రాజకీయాలు బీజేపీ విషయం పక్కన పెడితే, కానీ ఒకటి కదా, పొత్తు పార్టీలు అనేవి ఎన్నికల్లో ఉన్నప్పుడు కలిసి చేయటము, జాయింట్ క్యాంపెయినింగ్, జాయింట్ ఇవి కూడా ఉంటాయి. అది ఆ కోణంలో అనడం తప్ప, పైగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చాలా విషయాలు వాళ్ళు చేయటం మనకు తెలుసు.
అవును
అనేక మంది హఠాత్తుగా ఇప్పుడు తెలుగుదేశం తరఫున అభ్యర్థులుగా ప్రకటించబడిన వాళ్ళు, సోషల్ మీడియా నుంచి అయిన వాళ్ళు, వీళ్ళకి వనరులు ఎవరు పెట్టుకుంటున్నారు తప్పనిసరిగా. కాబట్టి ఇక్కడ వనరుల సమస్య వచ్చినప్పుడు వనరులు జాయింట్ క్యాంపెయిన్ కోసం పరస్పరం చేసుకోవడం వేరు, ప్యాకేజ్ అనే భాషలో దాన్ని మాట్లాడడం అనేది అది వేరు, అది సరికాదు, దాన్ని ప్యాకేజ్ అనకూడదు. కానీ ఉమ్మడిగా చిన్న పార్టీలు ఉన్నప్పుడు, పొత్తులు పెట్టుకున్నప్పుడు తప్పకుండా పార్టీలు కొంత పంచుకుంటాయి. అసలు ఖర్చు ఎంత పెట్టాలి, స్టేజ్ ఖర్చు ఎవరిది అనేవి కూడా మాట్లాడుకుంటాయి పొత్తులు ఉన్నప్పుడు పార్టీలు.
అవును
అందులో సహజంగా తెలుగుదేశం లాంటి పెద్ద పాలక పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు కొంత భరిస్తారని ఆశించడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. కానీ అది జరగడం లేదా అంటే తెలుగుదేశం పార్టీ సీట్లు ఇవ్వకపోతే మానే, ఎక్కువ ఇవ్వకపోతే మానే, ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే మానే, కనీసం క్యాంపెయిన్ ఎక్స్పెండిచర్ కూడా ఖర్చు కూడా పంచుకోవడం లేదా అని సందేహం కలుగుతుంది ఇప్పుడు.
అవును.
ఇంకా ఇంత ఎన్నికల సందర్భంలో ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది అంటే,
అంటే విరాళాలు ఇచ్చిన వాళ్ళని కూడా ఈయన వద్దంటున్నాడు కదండి. పార్టీకి ఎవరైనా ఫండ్స్ ఇస్తానంటే మొన్న కూడా బహిరంగంగానే చెప్పాడు ఆయన, నువ్వు ఈరోజు ఫండ్ అడుగుతావు, రేపు వచ్చి టికెట్ అడుగుతావు, నా వల్ల కాదు, మీరు ఏమైనా అవసరం లేదని చెప్పి. ఆ వై ఆ ఈ రకమైన రాజకీయాలు చేసే నాయకుడు గతంలో చూసారా సార్ మీరు?
సార్ మీరు దయచేసి ఆ ప్రశ్న అడగండి సార్. నేను చాలా కాలం నుంచి రాజకీయం చూస్తున్నాను, ప్రజలు కూడా చూస్తున్నారు, సర్వస్వం త్యాగాలు చేసిన వాళ్ళు నాకు తెలుసు. నృపేన్ చక్రవర్తి లాంటి వాళ్ళు నేను రిక్షాలో వాళ్ళు, నేను నేను చెప్తుంది ఈ కా ఈ కాలంలో కూడా నేను చెప్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ దాన విరాళాలు ఇచ్చాడు, అనేక మంది సహాయపడ్డాడు, అదంతా నిజమే.
పాతకాలం కాదు సార్, ఈ కాలం
కానీ జనసేన అయితే ఆ పునాదుల మీద నిర్మించబడదు కదా.
నిర్మించ అవును కరెక్ట్
అంటే రేపైనా వర్మను అభ్యర్థిగా పెడితే వర్మ కనీ అదే కదా ఆయన చెప్పింది మొన్న, మీరు కనీసం తిండి అయినా పెట్టాలి కదా, కనీసం అభ్యర్థుల ఖర్చు అన్నా చూడాలి కదా, ఎన్నికల సంఘం కూడా ఒక యాభై లక్షలు కోటి రూపాయలు ఖర్చు ఒప్పుకుంటుంది, అదన్నా మీకు ఉండాలి కదా అని అడిగారు కదా.
అవును
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఈసారి వాస్తవికంగా కొంత అభ్యర్థులు నిలద నిలబడగలిగిన వాళ్ళు, వాళ్ళ గురించి ఆయన వాకప్ చేశారు. అంత కేవలం ఎవరో ఒకరిని మాట్లాడ అయితే ఇంకా ఇంత చర్చ ఎందుకండి అసలు? ఇప్పుడు మీరు చర్చ, మీరు ఇంటర్వ్యూలు చేస్తున్నా, అసంతృప్తి వెలిబుచ్చుతున్నా, టికెట్లు ఆశిస్తున్నా, వీళ్ళలో ఎంతమంది నిరు వీళ్ళంతా నిరుపేదల?
అంటే మీరు అడిగారు కాబట్టి నేను కూడా అడుగుతున్నాను, వీళ్ళంతా నిరుపేదలా?
అంటే మిగతా పార్టీలతో
మీరు పేర్లు ఇప్పుడు గోదావరి జిల్లాలో పేర్లు వస్తున్న వాళ్ళు కానీ, విశాఖపట్నంలో వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళంతా అంతా
ఆహా మిగతా పార్టీలతో పోలిస్తే తక్కువని, మిగతా పార్టీలతో పోల్చుకుంటే ఆర్థికంగా చాలా తక్కువ ఉన్న వాళ్ళని.
డెఫినెట్గా వైసీపీ కంటే జన టీడీపీ కంటే తక్కువలో ఉంటారు. అయితే వాళ్ళు కూడా ఏదో ఒరగబెడుతున్నారని ఆశించకండి. వైసీపీ కూడా అభ్యర్థుల నుంచి కనీసమైన ఇంత పెట్టాలి. నేను చాలాసార్లు చెప్పాను, వంద కోట్లు పెట్టగలిగితే ఎంపీ అభ్యర్థి కనీసం పదిహేను నుంచి ఇరవై కోట్లన్నా పెట్టుకుంటే ఎమ్మెల్యే అభ్యర్థి అన్న సూత్రం ఆ రెండు పార్టీల్లో అమలు జరుగుతుంది. ఈ లేని వాళ్ళని ఏదో తీసుకుంటారంటే ఒకరు తీసుకోవచ్చు, కొంత రిజర్వ్ నియోజకవర్గాలు ఇట్లాంటి చోట, అలాగే యంగ్ క్యాండిడేట్స్ వచ్చినప్పుడు, లేదా ఏదో కుటుంబ నేపథ్యాన్ని బట్టి పలానా వాళ్ళ కూతురనో కొడుకునో పెట్టినప్పుడు కొద్దిగా భరించవచ్చు.
అవును.
కానీ కానీ అదర్వైజ్ వాళ్ళే నిధులు ఉంటేనే తీసుకోవడం, లేకపోతే వాళ్ళే ఎక్కడైనా కానీ అప్పులు అరేంజ్ చేయడం, లేకపోతే వాళ్ళే వాటి మీద ఫైనాన్స్ రైజ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇలాంటివి జనసేనలో ఏమీ లేవు అని కూడా నేనేం చెప్పట్లేదు. పవన్ వ్యక్తిగతంగా తను చేసే తను చేస్తుండొచ్చు, తనకు వనరులు తక్కువగా ఉండొచ్చు. ఇప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్తారు కదా, సినిమాలు చేస్తేనే నాకు డబ్బు.
అవును,
ఇప్పుడు సినిమాలు కూడా దాదాపు అన్ని పైప్ లైన్లో పెట్టారు కానీ పూర్తి చేసే పరిస్థితి ఎక్కువగా లేదు.
పూర్తి చేసే పరిస్థితి లేదు. అవును.
కాబట్టి అవన్నీ వాళ్ళ వాళ్ళ కాంట్రాక్ట్లు అగ్రిమెంట్లు ఎలా ఉంటాయో మనకు తెలియదు. అందుకని అది కూడా ఒక పరిస్థితే, ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాల్సిన అవసరం ఉంటుంది తప్పనిసరిగా. అయితే ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు ముందుకు రావాలంటే ఇప్పుడు ఇంతకుముందు లేవనెత్తిన ప్రశ్నలు, సామాజికంగా ఉండే తరగతి ఆ ఫాలోయర్స్ వాళ్ళకు కూడా సంతృప్తి కలగాలి కదా.
అవును.
జనసేనను మేము పూర్తిగా బలపరుస్తాము, కానీ మీరు మా మాట కూడా కొంచెమన్నా వినండి అనాలి కదా. లేఖ రాసిన వాళ్ళు, ప్రశ్నించిన వాళ్ళు, అభ్యంతరం మీకేం సంబంధం, నేను కదా పార్టీ నిలబెట్టాను, పవనే మోస్తున్నాడు, పార్టీ అంటే పవనే, పవనే పార్టీ, మీకేం సంబంధం అన్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
అవును.
వాళ్ళు ఏ రూపంలో సాయం చేస్తారు? విరాళాలు ఇవ్వాలని నేనే నేనే మీకు ఆ ఉదాహరణ ఇచ్చాను.
అవును.
అక్కడ ఏంటంటే ఒక ఇండస్ట్రియలిస్టు ఆయనకేమీ సంబంధం లేకుండా కొంత ప్రభావం చూపించాలి అని ఇస్తానంటే వద్దని చెప్పారు ఆయన.
అవును.
అది అది నిజమే, ఆ చెప్పిన వ్యక్తి కూడా నాకు తెలుసు. కానీ దాని అర్థం ఎన్నికల్లో పోటీ చేయడానికి నిధులు సహకరించొద్దని కాదు. మీరు ఆ మాట చెప్తే చాలా కష్టం. ఇంకా ఇప్పుడు ఆయనకున్న ఆస్తులన్నీ అమ్మినా ఓ పాతిక ముప్పై సీట్లలో పోటీ చేయడానికి సరిపోవు ఈ రోజులో ఉన్న ఖర్చుల్లో.
అవును.
అది కూడా నిజం.
సార్ ఈరోజు మేనిఫెస్టో.
అంత అనాలోచితంగా అన్నీ ఒకటేసారి ఆయన పోగొట్టుకుంటాడు అనుకుని నేను అనుకోను. ఎందుకంటే ఆయన ఒక పది ఇరవై ఏళ్ళ నుంచి డక్కా ముక్కీలు తింటూనే ఉన్నారు కదా. ఆయనకు సినిమా ప్రపంచం తెలుసు, రాజకీయ ప్రపంచం కూడా తెలుసు.